హనుమకొండలో వింత ఘటన చోటు చేసుకుంది వివరాల్లోకి వెళ్తే హనుమకొండ పట్టణంలోని రెండవ డివిజన్ రెడ్డిపురం కోవెలకుంటలో ఓ వ్యక్తి ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు నీటిలోనే ఉండగా అది గమనించిన స్థానికులు కేయు పోలీసులకు మరియు వన్ జీరో సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న వన్ జీరో సిబ్బంది మరియు పోలీసులు స్థానికుల సాయంతో ఆ వ్యక్తి మృతి చెంది ఉన్నాడనే కోణంలో అతని చేయి పట్టుకుని బయటకు తీసే క్రమంలో అతని బతికి ఉండడం చూసి నివ్వరపోవడం జరిగింది కాగా నెల్లూరు జిల్లా కావాలికి చెందిన వ్యక్తి చెరువులోకి దిగి పడుకోవడంతో అది గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వగా పోలీసులు స్థానికుల సాయంతో ఆ వ్యక్తి చనిపోయాడని భావించి బయటకు తీసుకున్న క్రమంలో తాను లేవడంతో పోలీసులు ఒక్కసారిగా అవక్కయ్యారు పోలీసుల సమయం మరియు మంజీరాడ్ సిబ్బంది అలాగే స్థానికుల సమయం వృధా చేయడంతో కైయు పోలీసులు ఆ వ్యక్తిని అక్కడి నుంచి స్థానిక పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళారు ఓడిపోయిన పది రోజుల నుంచి గనేట్ చేత నాతో గట్టిచ్చి నా కష్టం దోచుకొని గనేట్ రాయ్ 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 నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తారు సార్ గంటలు నీ కోసం వంజీరాయిడ్ పోలీసు వాళ్ళు వచ్చిండు నువ్వు చనిపోయారు అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీ కోసం ఇక్కడ పట్ల సార్ అడ్డమైందే తీసుకు వైడిపెట్టాడా అయిపోయిందా పని ఇచ్చాడు డబ్బులు సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క లాబ్రో పరిచుకుటే నేను కాజ్ కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోదేటి ఉంటుంది మరి మా వాళ్ళు చచ్చిపోయిన మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి